Sankranti వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మె.
ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు, జనసేన అధినేత శ్రీ కె పవన్ కళ్యాణ్ గారికి మరియు మంగళగిరి నియోజకవర్గ ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు తెలుగువారి సాంప్రదాయ పండుగ మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ సందర్భంగా ప్రతి ఇంటా ఐశ్వర్యం, ఆనందం, ఆరోగ్యం వెల్లి విరియాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనందరి జీవితాల్లో కొత్త వెలుగులు నిండాలని ఆకాంక్షిస్తూ, సామల నాగేశ్వరరావు, తాడేపల్లి మండల జనసేన పార్టీ అధ్యక్షులు, అంబటి తిరుపతిరావు, తాడేపల్లి పట్టణ జనసేన పార్టీ అధ్యక్షులు.